Vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచారంలో నిమగ్నమయ్యారు. ఇందులో భాగంగా vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఎర్ర శ్రీనివాస్ ఉదయం రాత్రి అని తేడా లేకుండా ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. సోమవారం vemulawada పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ ప్రాంతంలో ఇంటింట ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రచారంలో ఆర్యవైశ్య సంఘం సభ్యుల నుంచి విశేష స్పందన వస్తుందని, ఇది ఇలాగే కొనసాగి 13వ తేదీ నాడు జరిగే ఎన్నికలలో తమ అమూల్యమైన ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అలాగే ఆర్యవైశ్య కుటుంబాలకు ఏదైనా ఆపదొస్తే ముందుండి సహాయం అందిస్తానని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో తాటికొండ పవన్, ఆర్యవైశ్య సంఘ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
నాకు తెలియదు, నేను నిలుస్తున్నా. నా అవసరం ఉంటే ఆటో తోలిస్తుంటాడు.
అక్కడ సత్రంలో ఎలక్షన్ దసరా తెల్లారి.
మొన్న రాసిన ఇద్దరు యాసంతో చెప్పిన సంత చెప్పిన
తమ్ముంది రాముది ఓటుంది జర చెప్పి నాకు చేయించాలి తప్పకుండా. అన్నా రైట్ విననా?
ఏం చెప్తామన్నయ్య?
వాళ్ళకి చెప్పు, సీన్ వచ్చిండ్రు అని చెప్పు.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. Vemulawada పట్టణ మరియు rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికల సందర్భంగా ఈరోజు పట్టణ సంఘం తరఫున, జిల్లా సంఘం తరఫున ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈరోజు కోరుట్ల బస్టాండ్ ఏరియా మొత్తం కూడా మహిళలు మరియు మేము కలిసి ప్రతి ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. పోయిన ప్రతి ఇంటికి కూడా ఎర్రసీనన్న పట్టణానికి, తాటికొండ పవన్ జిల్లాకు మేము మీకు భారీ మెజారిటీతో గెలిపిస్తామని వారు మాకు హామీ ఇచ్చుకుంటూ మమ్మల్ని వాళ్ళు ప్రశంసించే విధానాన్ని మాకు చాలా బాగా నచ్చింది. మేము ఇచ్చేటువంటి ఆర్యవైశ్యులకు ఇచ్చే సంక్షేమ పథకాలు వారికి బాగా నచ్చే విధంగా, వారు మెచ్చే విధంగా, ఆమోదయోగ్యంగా మరియు నెరవేర్చే విధంగా ఉన్నాయి. ఏదో గాలి మాటలు చెప్పి గాలి కథలు కాదు, ఇవి ఖచ్చితంగా నెరవేరుస్తాం. భవన నిర్మాణం జరుగుతుంది. అలాగే పేద ఆర్యవైశ్యులకు తక్కువ ధరలకు ప్లాట్లు వాయిదా పద్ధతిలో ఇవ్వడం, అలాగే చనిపోయిన ఇల్లు లేనటువంటి చనిపోయిన కుటుంబానికి ఒక గుంట భూమి చూసుకొని వారికి 15 రోజులు కర్మకాండ కార్యక్రమం నిర్వహించే విధంగా ఆ యొక్క భవన నిర్మాణం జిల్లా వ్యాప్తంగా, పట్టణ వ్యాప్తంగా 2 ప్రెసిడెంట్లకు డైలీవర్ ప్రెసిడెంట్ నెంబర్ ద్వారా వారికి 24 అవర్స్ అందుబాటులో ఉంటాం. అలాగే నేను నిల్చుంటలేననే ప్రచారం చేస్తూ దయచేసి మా యొక్క ఆర్యవైశ్యులకు, నా యొక్క జిల్లా మరియు పట్టణ ఆర్యవైశ్యులకు విజ్ఞప్తి, నాకు 2 రోజులు కొంచెం వ్యక్తిగత కారణాల చేత నేను ప్రచారం చేయలేకపోతే ఈ రోజు నుండి పూర్తి స్థాయిలో మీ యొక్క అందుబాటులో ఉంటా, ప్రచారం నిర్వహిస్తా.
ఎన్నికల బరిలో కూడా ఉంటా అని మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, ఈ యొక్క వర్షంలో కూడా ప్రచారానికి వచ్చినటువంటి ఈ యొక్క వాడకట్టు సంఘం సభ్యులందరికీ, మహిళలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో పట్టణ మరియు జిల్లా ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటరు కూడా పాల్గొని ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదింపజేయగలని కోరుకుంటున్నాం.
పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను వాసవి అభ్యుదయ సంఘంలో నేను ఎన్నో సేవా కార్యక్రమంలో చేశాను, అది మీ అందరికీ గుర్తు. దాని ధీటుగా పట్టణ సంఘాన్ని గెలిపించినట్టయితే నేను చెప్పను, చేసి చూస్తానని చెప్పి హామీస్తున్నాను. మరి ముఖ్యంగా చనిపోయిన వాళ్ళకు కుటుంబాలకు, ఇల్లు లేని వాళ్ళకు నేను ఒక గుంట జాగా చూసినా ఇంతకుముందే ఈ ఎలక్షన్ వచ్చుట ఆగిపోయింది. ఎలక్షన్ వచ్చి తర్వాత 3 నెలల ముగ్గు పోసి భవన నిర్మాణం ఒక ఏడాదిలో కంప్లీట్ చేసి నేను 15 రోజుల కార్యక్రమాలకు రూముల వసతి కల్పించుకుంటూ 15 రోజుల భోజనం సుధా నేనే నా సొంతంగా కల్పిస్తానని చెప్పి మాటిస్తున్నాను. మీరు మరి ఇంకో విషయం ఏంటంటే, ఎక్కడ లేని ఒకటి సొసైటీ రాయరాజేశ్వర వాసవి అభ్యుదయ సంఘం తరఫున సొసైటీ ఏర్పాటు చేసిన ఇంతకుముందే, అది బయట పెట్టలేదు. ఇప్పుడు ఆ సొసైటీ ద్వారా చిరు వ్యాపారులకు 10,000 నుంచి 50,000 రూపాయలకు వరకు లోను ఇచ్చుటకు హామీ ఇస్తున్నాను. మరియు ఇంకో ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, చెప్పాను, చేసి చూస్తానని చెప్పి మరియు మరోసారి నేను విన్నవించుకుంటున్నాను. నాకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించగలరని కోరుచున్నాము. మరియు ఇంకా ఎన్నో ఉన్నాయి అభివృద్ధి కార్యక్రమాలు, నేను చేసి చూపిస్తానని చెప్పి మరోసారి హామీస్తున్నాను.